సైక్లోన్ ద్విత్వ తీరని ప్రభావం చూపిస్తుంది శ్రీలంకలో. శ్రీలంక దేశ ప్రజలు ఇప్పటికే చాలా మంది వరదలలో చిక్కుపోయినట్లు తెలుస్తూ ఉంది. భారత వైమానిక దళం ప్ర- ప్రత్యేక ఆపరేషన్ సాగర్ బంద్ ను ప్రారంభించింది. అక్కడ చిక్కుకుపోయిన మూడు వందల ముప్పై ఐదు మందిని ఇప్పుడే విజయవంతంగా భారతదేశం నుంచి వెళ్లిన వైమానిక దళాలు కాపాడినట్టు తెలుస్తూ ఉంది. శక్తివంతమైన గాలులు, భారీ వర్షం, రహదారులన్నీ కూడా అస్తవ్యస్తమైపోవడం, పవర్ కూడా లేదు, అలానే అక్కడ ఫుడ్ కూడా లభించడం లేదనే విషయం తెలుస్తూ ఉంది. శ్రీలంకకు ఇప్పటికే ఫుడ్ ప్యాకెట్స్ కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఐఏఎఫ్ బృందాలు ప్రత్యేకత విమానాలలో రాత్రివేళ శ్రీలంకకు చేరుకొని అక్కడి పౌరులను సురక్షితంగా భారత్ భూభాగాలకు తీసుకొచ్చినట్టు తెలుస్తూ ఉంది. వాళ్ళను అందరినీ కూడా సహాయం చేస్తూ ఆ సహాయాన్ని ఆపరేషన్ సాగర్ బంద్ అని పేరు పెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే వేలాది మందిని సురక్షితంగా కాపాడుతూ ఉన్నారు. కానీ వరదల తీవ్రత వల్ల ఇప్పటికే యాభై మంది పైగా చనిపోయినట్టు తెలుస్తూ ఉంది. భారతదేశం తన ఔన్నత్యాన్ని చాటుకుందని శ్రీలంక ప్రజలు భావిస్తూ ఉన్నారు. మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe my channel. ధన్యవాదాలు.